ఆత్మహత్యలు మాకా అవార్డులు మీకా? ఆత్మహత్యలు మాకా అవార్డులు మీకా? ఆత్మహత్యలు మాకా అవార్డులు మీకా? సర్పంచ్ల పెండింగ్ బిల్లు వెంటనే చెల్లించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సర్పంచులకు Pending Bills ఉన్నాయో దానికి సంబంధించి తాజా మాజీ సర్పంచులు మనతో పాటు ఉన్నారు. అసలు ఏంటి వాళ్ళ డిమాండ్స్ ఏంటి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి? దాదాపు చాలా రోజుల నుంచి కొట్లాడుతున్నారు మీ సమస్యలకు సంబంధించి. ఏంటి అసలు మీ ప్రధాన సమస్యలు ఏంటి?
మా ప్రధాన సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులందరం కూడా 1924 సంబంధించిన సర్పంచులందరం కూడా రాష్ట్రాలను అభివృద్ధి చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పల్లెలన్నింటినీ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. అభివృద్ధి చేసి ఎంబీ రికార్డు చేసుకొని కూడా మేము రెడీగా ఉండి మాకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గత సంవత్సరం నుంచి మాకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఉన్నాయి, మీరు మమ్మల్ని ఆదుకోవాలి. మేము భార్య పిల్లలైనటువంటి బంగారాన్ని అదేవిధంగా బిల్లులు సకాలంలో రాక భూమి జాగాలు అమ్ముకొని ఉన్నాం. ఇకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి చాలా సందర్భాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శాంతియుతంగా ఎమ్మెల్యేల గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి, గవర్నర్ వారు కూడా మాకు సర్పంచ్లకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఇచ్చి సర్పంచ్లను ఆదుకోవాలి, మాకు సకాలంలో బిల్లులు రాక రోళ్ళ మీద పడేటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా మీ రాష్ట్ర ప్రభుత్వానికి గత 7-8 నెలల నుంచి మేము చెప్తూనే ఉన్నాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్ల యొక్క సమస్యను కానీ సర్పంచ్ల యొక్క ఉద్యమాన్ని కానీ చులకనగా చూస్తూ కనీసం సర్పంచ్లకు చేస్తున్నటువంటి పోరాటం మీద ఏనాడు కూడా స్పందించినటువంటి సందర్భం లేదు.
గత ప్రభుత్వంలో చేసినాం, ఇప్పుడు Pending Bills క్లియర్ చేయమని ఇప్పుడు మన ఆఫీసర్లు కానీ మంత్రులు కానీ చెప్తున్నారు మీతో వెళ్ళినప్పుడు అడిగినప్పుడు?
100% అధికారులు మాత్రం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులకు మేము వినతి పత్రాలు ఇచ్చినప్పుడు మీరు ఎప్పుడు చేసిర్రు అని చెప్పేసి హేళనగా కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మేమేమంటున్నాం అంటే ఈ ప్రభుత్వమైనా గత ప్రభుత్వమైనా ఇంకా రాబోయే ప్రభుత్వాలైనా అందరం కూడా మనం ఉన్నది ప్రజల కోసమే. సర్పంచులు కూడా ఇంకా ఏ ఏ సంవత్సరానికి సంబంధించిన సర్పంచులు కూడా ప్రజల కోసమే. మేము చేసిన అభివృద్ధి కూడా పల్లెలలో అప్పుడు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఆదేశాల మేరకు పనులు చేసినాం. మేము ఏ పార్టీకో సంబంధించినటువంటి పనులు చేయలేదు. అదేవిధంగా సర్పంచులకు వ్యక్తిగతంగా సంబంధించిన కూడా పనులు చేయలేదు. మేము చేసిన పనులన్నీ కూడా పల్లెల అభివృద్ధి కోసము మరి మేము అభివృద్ధి చేసినాం. గత ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి పనులకు మేము ఇప్పుడు ఎందుకు ఇవ్వాలని ఒక చులకనగా చూస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ గత ప్రభుత్వంలో చేసినటువంటి రాష్ట్ర సచివాలయం ఒక 1000 కోట్లతోని గత ప్రభుత్వం కట్టింది. అదేవిధంగా జిల్లా సమీకృత కార్యాలయాలు కూడా గత ప్రభుత్వంలో కట్టిరు. మరి అక్కడ మాత్రం వాళ్ళు కూర్చొని ఇలా ఎమ్మెల్యేలు కావాలి, మినిస్టర్ కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర సచివాలయం కానీ కూడా అభివృద్ధి చేస్తా అంటే పరిపాలన చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మా బిల్లులు వచ్చే వరకు మాత్రం ఆ విధంగా మాట్లాడుతున్నాం. ఇంకొకటి ఏమంటున్నామంటే 7,000 కోట్లు అంటే రైతు బంధు విడుదల చేయడం కోసం 7,000 కోట్లు ఏవైతే అమౌంట్ ఉన్నానో మరి గత ప్రభుత్వంలో మేము అడిగేసరికి గత ప్రభుత్వం అంటున్నారు, లేకపోతే బడ్జెట్ లేదు, దివాలా తీసింది, మీరు ఆగాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ మంత్రులు కానీ మాట్లాడుతున్నారు. మరి గత ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి పనులు ఏదైతే ఉన్నాయో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, మినిస్టర్ గారు, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, మరి వాళ్ళకు సంబంధించినటువంటి దాదాపుగా 5,000 కోట్ల నుంచి 7,000 కోట్ల వరకు రిలీజ్ చేశారు. కానీ సర్పంచులకు రావాల్సిన ఒక 1000 కోట్లు ఇవ్వమంటే మాత్రం గత ప్రభుత్వం అంటున్నారు, లేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది మీరు ఆగాలంటున్నారు. మరి అక్కడ మాత్రం గత ప్రభుత్వంలో చేసిన వాళ్ళ మినిస్టర్లకు డబ్బులు ఇచ్చారు, గత ప్రభుత్వంలో చేసినటువంటి బడా కాంట్రాక్టర్లకు వేల కోట్లు వందల కోట్లు తీసుకొని వాళ్ళకి ఇచ్చారు. కానీ మమ్మల్ని మాత్రం చులకన చూస్తున్నది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులందరినీ కూడా ఆదుకొని మాకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లు వెంటనే విడుదల చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పటికే మీరు చాలా రకాలుగా కొట్లాడారు, అన్ని రకాల ప్రోగ్రామ్ చేసుకున్నారు, ప్రభుత్వం అయితే మిమ్మల్ని అసలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇంకా ఏం చేస్తే ప్రభుత్వం దిగి వస్తుంది అనుకుంటారు?
సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లుల మీద మేము మాట్లాడినాం. కానీ కేవలం సర్పంచుల సబ్జెక్టే వాళ్ళే మాట్లాడుకొని వాళ్ళే వెళ్ళిపోతారులే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కానీ మేమేమనుకుంటున్నామంటే ఈ 1 ఇయర్ కాలం తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ప్రజల వద్దకు తీసుకెళ్ళి ప్రజలకు సంబంధించినటువంటి హామీలు ఏవైతే ఇచ్చినావో అవి నెరవేర్చకుండా ప్రజలను కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసింది. కాబట్టి సర్పంచుల సబ్జెక్టుతో పాటు సర్పంచులు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులతో పాటు మేము ప్రజల మద్దతు కూడా కూడగట్టుకోవాలి. కాబట్టి ఏదైతే 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు చేసింది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసింది, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏ విధంగా మోసం చేసిందనే దాన్ని కూడా మేము పల్లె పల్లెనే వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ అసెంబ్లీ సమావేశంలో సర్పంచులు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు కూడా మాట్లాడాలని చెప్పేసి ప్రతిపక్షాలు ఏవైతున్నాయో వివిధ పార్టీలను కూడా బీజేపీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, బీఆర్ఎస్, తర్వాత సిపిఐకి సంబంధించినటువంటి ఫ్లోర్ లీడర్స్ను కూడా కలిసి మాకు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతుందో దానికి సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల అంశాన్ని మీరు అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి కూడా వారికి నిన్న మేము అందరం కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
మీకు నప్పెంత? అసలు మీరు ఏ గ్రామంలో ఏ జిల్లా నుంచి వచ్చారు?
మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా. మాకు రావాల్సినటువంటి 20 లక్షలు 24 లక్షల అమౌంట్ మాకు రావాలి. మేము చేసిన అప్పు దాదాపుగా 20 లక్షల దాకా ఉంటుంది. సకాలంలో రాలేదు, భూమి జాగాలు అమ్ముకున్నాం.
20 లక్షలకు ఒక్క రూపాయి కూడా రాలేదు ఇప్పటివరకు. దాదాపు సంవత్సరం అవుతుంది సర్పంచులు మీరు దిగిపోయి, స్పెషల్ సెక్రటరీలు కూడా చేస్తున్నారు, వాళ్ళు కూడా అప్పులు చేసి వాళ్ళు కూడా చేతులు ఎత్తే పరిస్థితి. మీకు 20 లక్షలకు ఎన్ని రూపాయలు వచ్చినాయి వాపస్?
ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా రాలే. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి స్టేట్కు ఫైనాన్స్కు సంబంధించినటువంటి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మేము ఇచ్చినాము అని చెప్పేసి 700 కోట్లు ఇచ్చినామని చెప్పేసి ఆ మధ్యలో ఒక స్టేట్మెంట్ కూడా చక్కర్లు కొట్టడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఏమైందంటే స్వచ్ఛదనం పచ్చదనం సంబంధించిన దానికి కావచ్చు, అదే గ్రామాలలో సీసీ ఛార్జెస్ కావచ్చు, మల్టీపర్పస్ వర్కర్ల జీతాలు పెండింగ్ ఉన్న అమౌంట్ని ఇచ్చి మేము సర్పంచ్లకు ఇచ్చినామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడడం సరియైన పద్ధతి కాదు. వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారు? సర్పంచుల యొక్క పరిస్థితి Telangana రాష్ట్రంలో చాలా దీనమైన పరిస్థితి ఉన్నది, వాళ్ళకి వెంటనే సర్పంచులకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని వారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మాట్లాడడం జరిగింది. కానీ ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం సర్పంచుల సబ్జెక్టు పట్టించుకోవడం లేదు. సర్పంచులకు ఇవ్వాల్సినటువంటి ఒక 1000 కోట్లే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వము దివాలా తీసిందని మాట్లాడితే 1,00,000 కోట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళిన సందర్భం కూడా మనకు తెలుస్తుంది. స్వయానగా ముఖ్యమంత్రి గారు గడిచిన ఏడాది కాలంలో 60,000 కోట్ల రూపాయలు మేము అప్పులు కట్టినామని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, 60,000 కోట్ల అప్పులు కడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినవి. కానీ సర్పంచ్లు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఒక 1000 కోట్లు ఇవ్వడానికి ఈ ముఖ్యమంత్రి గారికి ఎందుకు ఇబ్బంది అవుతుందో మాకు అర్థం కావట్లేదు.
దాదాపు సర్పంచులు మీరు గత ప్రభుత్వం సంబంధించిన సర్పంచులు ఏమైనా ఉన్నారా మరి? అందుకే ముఖ్యమంత్రి అట్లా ఏమైనా కక్ష కట్టి మీకు ఏమైనా ఇస్తలేడా మరి? ఈ 2 నెలల ఎలక్షన్స్ కూడా అంటున్నారు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు వస్తారు, మీకు ఇవ్వాల్సిన అవసరం లేదనుకుంటాను కావచ్చు మరి.
ఎవరైతే ఒక సర్పంచ్ అనే పోస్టు రాష్ట్రంలో అధికారంలో ఎవరు ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి ఎక్కువ నిధులు తీసుకొచ్చుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందాలనేటువంటి ఆలోచన కలిగిన వ్యక్తే సర్పంచులు. సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి 90% బీఆర్ఎస్ సర్పంచులే కాబట్టి తను కక్ష పూరితంగానే ఈ బడ్జెట్ విడుదల చేస్తాడు. ఎందుకంటే నిజంగానే రాష్ట్రం దివాలా తీసి ఉంటే ఇన్ని లక్షల కోట్లు అప్పు కావద్దు, ఇన్ని లక్షల కోట్లకు మిత్తులు కట్టడానికి కూడా వారి దగ్గర డబ్బులు ఉండద్దు కదా. ఒక కేవలం 1000 కోట్లు ఇవ్వడానికి మీ దగ్గర డబ్బులు లేవంటారు అంటే 100% కక్ష సాధింపుగానే మేము భావిస్తున్నాము.
అయినా మీరెంత అప్పు చేసారు? మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? మీకు నప్పు ఎంత? అప్పులో ఏమంటారు? ఎట్లా ఉన్నది మరి? ఇంట్లో వాళ్ళు ఏమంటారు? మీ భార్య పిల్లలు ఏమంటారు అసలు?
ఉమ్మడి జిల్లా కరీంనగర్, మా గ్రామం కొండాపూర్. నేను దాదాపు 35 లక్షల నిధులతోటి డెవలప్ చేసిన ఊరును 35 లక్షలతోటి గ్రామ పంచాయతీ, 20 లక్షలతోటి గ్రామ పంచాయతీ కట్టినాం.
ఏం డెవలప్ చేసి 30 లక్షలు
మిషన్ భగీరథ 4 లక్షల రూపాయలు మిషన్ భగీరథ చేసిన. మన ఊరు మన బల్లె 4 లక్షలు, ఆ జీపీ ఒక 7-8 లక్షలు అవి రావాలి. మొత్తం కలిపితే 36-37 లక్షల దాకా అయితున్నాయి. అయితే మేము ఇప్పుడు దిగిపోయి కూడా 7-8 నెలలు అయిపోతుంది, 9 నెలల పడ్డది కావచ్చు. అప్పటి నుంచి కూడా మేము శాంతియుతంగా మంత్రులను కానివ్వండి, ఇక మా దగ్గర ఉన్నటువంటి ఆఫీసర్ని కానివ్వండి, కలెక్టర్ దగ్గర కానీ వెళ్ళినా కానీ కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు.
ఎంత వడ్డీకి తెచ్చారు? అప్పులో ఏమంటారు?
రెండు చొప్పున తీసుకొచ్చిన ఒక్కోసారి మా దగ్గర ఉన్నటువంటి కలెక్టర్ గారు ఈ పని చేయకపోతే నేను సస్పెండ్ చేస్తా అని చెప్పి మెడ మీద కత్తి పెట్టి చేయించి మమ్మల్ని పనులు చేయించి వల్ల అధికారులు చెప్పినటువంటి పనులు మేము చేస్తే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కక్షపూర్తితోటి మమ్మలను ఇబ్బంది పెడుతుంది తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ఏ ప్రభుత్వం చేసినా కానీ ఈ ప్రభుత్వం పోయి ఇంకో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఉన్నటువంటి సర్పంచ్ చేస్తే ఇంకో ప్రభుత్వం కూడా కట్టియవలసింది. కానీ ఇది రేవంత్ రెడ్డికి ఇది కరెక్ట్ కాదు. అయినా ఇవాళ గ్రామాలలో ఎంత వ్యతిరేకత వచ్చిందో ఆలోచించాలి. ఇవాళ కూడా మేము గ్రామాలలో రేపు పొద్దున వెళ్ళిన తర్వాత ఇప్పుడు అసెంబ్లీలో మాకు ఏం అవకాశం మా గురించి ఏం మాట్లాడలేదు అనుకో రేవంత్ రెడ్డి గారు, మేము పల్లె బాట కార్యక్రమం పెడతాం, ప్రతి పల్లెల రైతుల గురించి మాట్లాడతాం, పింఛన్ల గురించి మాట్లాడతాం, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు రైతు బంధు కానీ రైతు బీమా కానీ ఇవన్నీ వాటి గురించి రేపు పొద్దున పెద్ద ఎత్తున మేము సర్పంచ్ కలిసి ప్రజలతోటి కలిసి మేము పల్లె బాట కార్యక్రమం తొందరలో మొదలు పెట్టబోతున్నాం. మాకు ఈ అసెంబ్లీలో హాని రాకపోతే మాత్రం బాగా సీరియస్గా తీసుకుంటాం, ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా మేము పట్టుబడతాం.
ఇంకో నెల రోజుల్లో ఎలక్షన్స్ అంటున్నారు గవర్నమెంట్. మరి మీరు మళ్ళీ పోటీ చేసడానికి రెడీగా ఉన్నారా? ఇప్పటికే అప్పుల పాలేరు, మళ్ళీ అప్పులు కట్టడానికో లేకపోతే మళ్ళీ అప్పులు చేసి ఎలక్షన్లో పోటీ చేయడానికి రెడీగా ఉన్నారా మీరంతా?
మేము ఖచ్చితంగా మళ్ళీ రాజకీయాలలోనే ఉండాలి. మాకు ప్రజలు అవకాశం ఇస్తే మళ్ళీ పోటీ చేస్తాం. ప్రజలు అవకాశం ఇచ్చిన రోజులు మేము రాజకీయంగానే ఉండాలనుకుంటాం. ఇప్పుడు
ప్రజల అవకాశం ఇస్తారు, అది వేరే విషయం. అసలు చేయడానికి కూడా మీ దగ్గర డబ్బులు ఉండాలి, లేకపోతే గవర్నమెంట్ ఆల్రెడీ ఇప్పటికీ మీకు డబ్బులు వేయలేదు, చేసిన దానికే డబ్బులు వేయలేదు, మళ్ళీ ఎట్లా డెవలప్ చేద్దాం అనుకుంటారు ఒకవేళ గవర్నమెంట్ సహకరించకపోతే?
ఎలక్షన్ అన్నది కేవలం డబ్బులతోనే ముడిపడి ఉన్నది కాదు. ప్రజలు ఇన్ని రోజులు మా దగ్గర డబ్బులుండే మేము అధికారంలో ఉండి పనులు చేయలేదు, అప్పులు తీసుకొచ్చి పనులు చేసినాం, ప్రజల అవసరాల్ని గుర్తించినాం, ఆ అవసరాల్ని ఆ సమస్యలను పరిష్కరించినాం. మళ్ళీ అదేవిధంగా మమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపించినట్టు మమ్మల్ని ఆదుకుంటారని కూడా మేము నమ్ముతున్నాం. ప్రజలే ఇంతవరకు మేము అప్పులు తీసుకొచ్చి చేసినాం. ఏ సర్పంచ్ దగ్గర సంపూర్ణంగా ప్రజలకు డెవలప్మెంట్ చేయడానికి సరిపోయిన డబ్బులు ఉండవు కాబట్టి మేము ప్రజల దగ్గరనే డబ్బులు తీసుకున్నాం, ప్రజల పనులు చేసినాం. ఇవాళ అప్పుల రూపంలో అవి వాళ్ళు అప్పుల ఇంటికి వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మా అధ్యక్షుడు చెప్పినట్టు గ్రామాలలో పొద్దున్న లేవగానే 7 గంటలకు మేము ఇంట్లోకి వెళ్ళాలి, మళ్ళీ 12 గంటలకు 11 గంటలకు ఇంటికి రావాలి. ఆ మధ్యలో అప్పుల వచ్చి ఇంటికి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకు దొరకకుండా తప్పించుకొని తిరిగే పరిస్థితులు ఉన్నాయి ఊళ్ళల్లో.
బయటికి వెళ్ళిపోతారు అప్పుల బాధ, వాళ్ళు వచ్చి మీ ఇంట్లో ఆడవాళ్ళని అడుగుతారు, మరి వాళ్ళ పరిస్థితి ఎట్లున్నది, ఇంటికి వచ్చినాక మీ పరిస్థితి ఎట్లున్నది?
ఒక 6 నెలలు, నెల, 2 నెలలు అని పెట్టుకొని అది సంవత్సరాలు దాటుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి లాగా మేము బొంకలేం కాబట్టి మా ఫ్యామిలీలు ఊళ్ళలో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు కూడా అసలు ఈ రాజకీయాలు ఏంది, మీరు ఈ అప్పులు ఏంది, ఈ సమస్యలు ఏంది అని చెప్పి ఇబ్బందులు పడుతున్నారు. కొందరు బంగారం కుదబెట్టి భార్యలు తీసుకొచ్చి అప్పులు కట్టిన పరిస్థితులు ఉన్నాయి. అన్ని ఫ్లోర్ లీడర్లకు కూడా మేము లెటర్లు ఇవ్వడం జరిగింది కాబట్టి వాళ్ళు రేపు అసెంబ్లీలో ఇట్లా మాట్లాడకపోతే మా సమస్య పరిష్కరించేంత వరకు కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరాహార దీక్ష కూడా పూనుకుంటున్నాం. ఈ నెల 27 తారీఖు నాడు మేము అమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధమని కూడా మేము ఆల్రెడీ ప్రకటించడం జరిగింది.
ఇదే చూడుర్రి, మొన్న రీసెంట్లీ డబ్బులు లోన్లో గోల్డ్ లోన్లో తీసుకోవడం జరిగింది. ఇంతకన్నా దౌర్భాగ్య పరిస్థితులు సర్పంచులు లేరు. మా సర్పంచ్లను కక్షపూరితంగా కక్షగట్టి మెడ మీద కత్తి పెట్టి కడుపులో కత్తులు పెట్టి తీరుస్తూ ఉన్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మేము మీ పిల్లలమే, మేము మీ కోసమే పాటుపడ్డాం. దయచేసి మా పెండింగ్ బిల్లులను వెంటనే క్లియర్ చేయండి, మమ్మల్ని ఆదుకోండి. లేని పక్షంలో మా కుటుంబాలతో సహా మేము ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. దయచేసి మేము చెప్పేలాగా లేదు. మా మనోద తెల్ల బట్టలు కద్దరు బట్టలు వేసుకొని ఉన్నాం, లోపల మొత్తం కాలిపోయి ఉన్నాయి, కరిగిపోయి ఉన్నాయి, కుమిలిపోయి ఉన్నాయి. ఇది మీరు దయచేసి మా సర్పంచ్లను ముంగడికి ఉండి మా ఆత్మహత్యలకు కారణం కాకుండా మీరు చూస్తారని భావిస్తూ ఉన్నాం.
సంవత్సరం నుంచి మీరు సర్పంచ్గా లేరు. ఇప్పుడు గ్రామాలలో పరిస్థితి ఎట్లా ఉంది? అంటే అభివృద్ధి అంతా కరెక్ట్ సాగుతుందా లేకపోతే ఎక్కడికక్కడనే ఉంది, ఎట్లా ఉంది?
పరిశుద్ధం పడకేసింది. ఆ కార్యదర్శులు కూడా బిల్లులు వస్తలేవని చెప్పి వాళ్ళ జీతాలకి పెట్టుకుంటూ వాళ్ళు మాకు ఫిర్యాదు చేస్తున్నారు. ఏమైంది, మీరు పోయినాక మా పరిస్థితి కూడా మీలాగానే అయిపోయింది. మేము నెల జీతం అయితే మా పిల్ల పాపలతో మేము ఎంతో కొంత అప్పు చేసుకున్నాం కాబట్టి అవి కటింగ్ అయిపోతున్నాయి బ్యాంకుల. మేము ఇప్పుడు కూడా గ్రామాలను అభివృద్ధి చేయలేకపోతున్నాం అని వాళ్ళు కూడా చాలా ఆవేదనలో ఉన్నారు. అలాగే మేము కూడా సర్పంచ్లో, ఎందుకంటే నేను సొంతంగా ఒక 7 లక్షలు మా భూమి కుదబెట్టి తెచ్చి మిగతా వాళ్ళకు అప్పులు కట్టినాం. ఇంకా కూడా నాకు 25 లక్షల దాకా రావాలి. కొత్త గ్రామ పంచాయతీ కట్టి 20 లక్షల పెండింగ్ ఉన్నది, ఇంకా అవి కూడా రావాలి.
మనతో పాటు ఒక మహిళా సర్పంచ్ కూడా ఉన్నారు. మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి పరిస్థితి, ఎట్లా ఉంది అసలు?
మా బాధలు చెప్పుకోవడానికి వచ్చినాము, అందరినీ కలిసినాము. ఇప్పటి వరకు కూడా గతంలో సీఎం గారు కూడా వారి ఆధ్వర్యంలో వారి మినిస్టర్ గారు కూడా అందరికీ మేము విన్నపం చేసుకున్నాం మా బాధలు ఏంటో. మేమందరం కనీసం ఏంటంటే మహిళా సర్పంచ్లం కూడా ఉన్నాం దీంట్లో. 50% రిజర్వేషన్లో మేము గతంలో మా గవర్నమెంట్కి అనుకూలంగా మా విలేజ్లు మా గ్రామాలు డెవలప్ కావాలన్న ఉద్దేశంతో మా బంగారం గోల్డ్ అమ్ముకొని కానీ మా భూములు అమ్ముకొని ఆస్తులు అమ్ముకొని పట్టుదలతోని మా విలేజ్లు బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి అని చెప్పి ఉద్దేశంతో మేము ముందుకెళ్ళి మేము పనిచేయడం జరిగింది.
దాదాపు 6,000 మంది
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే మా సర్పంచుల మీదనే కక్ష కట్టినట్టుగా మాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకున్న పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ కూడా ఉన్నాయి కదా వాళ్ళ బంధువులకు, వాళ్ళకేమో బిల్స్ ఇవ్వగలుగుతుండ్రు, కానీ మా బిల్స్ ఎందుకు ఇస్తలేరో మాకేం అర్థం కావటం లేదు. దీంతో ఏంటంటే ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరుగుతుంది. గతంలో చేసుకున్నారు, ఇప్పుడు కూడా ఈ 1 ఇయర్లో కూడా జరుగుతున్నవి. ఇప్పుడన్నా మానవతా దృక్పథంతో ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడి మా బాధలు తీర్చేయగలగా మేము కోరుకుంటున్నాం.
అంటే మీరు పర్సనల్గా ఎంత అప్పు చేశారు? ఏం గ్రామంలో మీరు సంబంధించి ఏమేమి అభివృద్ధి చేశారు? ఇప్పుడు గ్రామ ప్రజలు ఏమంటున్నారు? సంవత్సరం నుంచి సర్పంచ్ లేరు, ప్రజలు ఏమనుకుంటున్నారు మరి?
గతంలో Telangana వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల్లో మాత్రం ఈ సర్పంచ్ చాలా కష్టపడ్డామండి. అసలు ఎట్లా అంటే మా కుటుంబంలో కూడా మర్చిపోయి మేము పనిచేయగలిగాం. పేపర్ శుభ్రత ఉండాలన్న దాని మీద మీ సిటీల కంటే ఎక్కువ మేము పల్లెటూరులో డెవలప్ చేసుకున్నామండి. అందరు పల్లెటూరులో ఇవాళ ఫామ్ హౌస్లు కట్టుకున్నాం ఎందుకు అనుకుంటున్నారు, పల్లెటూరులో డెవలప్ అయినా కాబట్టి సిటీ కంటే ఫామ్ హౌస్లు కట్టుకుందాం పల్లెటూరులో అన్న ఉద్దేశంతో అంత బాగా చేసుకున్నాం మేము. కానీ దాన్ని గుర్తించకుండా హీనంగా సర్పంచులను మమ్మల్ని అసలు ఎవరు పట్టించుకోకుండా ఇంత హీనంగా చేస్తారని మేము కూడా అనుకోలేదు. గతంలో ఈ 5 సంవత్సరాల్లో డెవలప్ అయినంత ఎక్కడ కూడా కాలేదు. వేరే స్టేట్లో చూస్తే అర్థమవుతుంది కదా మన Telangana లో ఎంత డెవలప్ అయింది, ఎట్లయింది.
చాలా వరకు అవార్డ్స్ కూడా వచ్చాయి Telangana.
అవార్డ్స్ కూడా వచ్చినాయి, మహిళలకు వచ్చినాయి, పోతే పురుషులకు కూడా వచ్చినాయి. అందరూ సర్పంచ్లు ఐకమత్యంగా పనిచేసుకున్నాం. ప్రతిదీ ఏది కూడా ఇట్లా ఆర్డర్ ఇవ్వగానే పని చేయగలిగినాం మేము. కానీ ఇప్పుడు ఎందుకు మమ్మల్ని కక్ష కట్టినరో రేవంత్ రెడ్డి గారు మాకు అర్థమవుతలేదు.
ఖచ్చితంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్నాయో పెండింగ్ బిల్లుకి సంబంధించి Pending Bills వెంటనే క్లియర్ చేయాలి. దాదాపు ఆ మహిళా సర్పంచ్లు కూడా చాలా పట్టుదలతో మేము పనిచేశాము. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి మా మీద కక్ష సాధింపులు చర్యలు చేయకుండా ఏదైతే బడా బడా కాంట్రాక్టర్లకు మీ మంత్రివర్గంలో బిల్స్ క్లియర్ చేయడానికి మాత్రం మీకు డబ్బులు ఉంటున్నాయి, కానీ కేవలం 1500 కోట్లకు సంబంధించి మా Pending Bills మాత్రం క్లియర్ చేయడానికి మీకు డబ్బులు రావట్లేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా డబ్బులు కనుక క్లియర్ చేయకపోతే ఈ నెల 27 తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులమందరం ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే అసెంబ్లీకి సంబంధించి కూడా ఇప్పటికే మొత్తం ప్రతిపక్ష పార్టీల నేతలందరినీ కలిసాం. ఖచ్చితంగా అసెంబ్లీలో రేవంత్ని నిలదీయండి అని చెప్పేసి ప్రతిపక్ష నేతలను కూడా కలిసాం. ప్రజల్లోకి కూడా వెళ్తాం. ఎందుకంటే ఇప్పుడు కనుక మాకు బిల్స్ కనుక క్లియర్ చేయకపోతే రేవంత్ రెడ్డి ఏదైతే ఈ హామీలు ఇచ్చిండో ఆ హామీలకు సంబంధించి ప్రజల దగ్గర నుంచి కూడా రేవంత్ రెడ్డిని గట్టిగా నిలదీస్తామని చెప్పేసి తాజా మాజీ సర్పంచ్లు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi TV, హైదరాబాద్.